నెల్లూరు నగరంలోని అభిరామ్ హోటల్ నందు ఈరోజు ఉదయం ఆర్యవైశ్య సీనియర్ సిటిజన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గౌరవ ఆవాస్కా మరియు నూతన సభ్యులకు, జూలై నెల నూతన సభ్యులకు సన్మాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Nellore head post office post master V Anil Babu, ప్రవర్తగా శ్రీకొండ ప్రణయశంకర్ కూడా హాజరయ్యారు. అదే క్రమంలో జూలై నెలలో జన్మదిన వేడుకలు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆర్యవైశ్య సీనియర్ సిటిజన్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గుండ్లపల్లి శ్రీధర్ రావు పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో the Nellore Bullion Merchant Pawn Brokers Association గౌరవ అధ్యక్షులు అమరమోహన్ రావు, మురళీకృష్ణ, ఆర్యవైశ్య సీనియర్ సిటిజన్ అసోసియేషన్ secretary Chunduri Krishnamurthy, treasurer Addipalli Subbarao, Aryavysya సీనియర్ సిటిజన్ అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
రావు, సీనియర్ సిటిజన్ అసోసియేషన్ అధ్యక్షులుగా మాట్లాడుతున్నాను. ఈరోజు ఆర్య సీనియర్ సిటిజన్కి పెద్ద ప్రోగ్రాం పెట్టుకొని ప్రతి ఒక్కరికి సన్మానం చేస్తూ, పోస్ట్ ఇచ్చిన వాళ్ళకి కొంచెం ఘన సన్మానం చేస్తూ, బర్త్డేలు ఇరవై ఏడు మంది ఉన్నారు, వాళ్ళకి చిరు సన్మానం చేస్తూ, ప్రతి ఒక్కరికి మేము గమనించుకుంటూ ప్రతి నెల మీటింగ్ జరుపుతూ, డాక్టర్ని కానీ లాయర్లు కానీ ఏ విధంగా అరవై ఏళ్ళు దాకా వయసు గల వాళ్ళకి మేము అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయిస్తున్నాం. డాక్టర్ల చేత ఆరోగ్యం గురించి కానీ, షుగర్ డాక్టర్ల గురించి గురించి కానీ ఏ విధంగా కూడా మేము ప్రతి సభ్యుడికి మేము అందుబాటులో ఉండి వాళ్ళ అవసరాలకి, వాళ్ళ యొక్క ఇబ్బందులకి మేము ఆదుకొని ప్రతి ఒక్కరికి మా చ మా చేత చేయనంత వరకు మేము సహాయం చేస్తున్నాం. ఈ సమస్యని ప్రతి ఒక్కరు గమనించుకొని అభివృద్ధి చేయాలని మేము కోరుతున్నాం.
నా పేరు వి అనిల్ బాబు అండి. నేను post master, Nellore head post office నుంచి వచ్చాను. మన ఆర్యవైశ్య సీనియర్ సిటిజన్లు ఈరోజు అసోసియేషన్ వాళ్ళు ఇక్కడ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసుకోవడం, దానికి చీఫ్ గెస్ట్గా ఆహ్వానించడం, వారికి నా అభినందనలు తెలియజేస్తున్నా తెలియజేస్తున్నాను మా డిపార్ట్మెంట్ తరఫున. ఇందులో భాగంగా మాకు కూడా ఒక అవకాశం, మా డిపార్ట్మెంట్ స్కీమ్స్, కొత్తగా వచ్చిన స్కీమ్స్, సీనియర్ సిటిజన్లకి గవర్నమెంట్ తరఫున అందిస్తున్నటువంటి సేవలు, ఇవన్నీ కూడా అందించడానికి తెలియజేసిన ఒక ప్లాట్ఫామ్ భావించి మేము కూడా ఇది ఒక అదృష్టంగా భావిస్తున్న ఇంతమంది సీనియర్ సిటిజన్ల మధ్య మేము పాల్గొనడం అనేది.
మా యొక్క డిపార్ట్మెంటు ఈరోజు రోజు రోజుకి కొత్త కొత్త స్కీమ్స్తో ముందుకు వస్తున్నాము. సీనియర్ సిటిజన్లకు ఇబ్బంది లేకుండా ఆధార్ అప్డేట్స్ కావచ్చు, పాస్పోర్ట్ కావచ్చు, సీనియర్ సిటిజన్ స్కీమ్స్, ఎక్కువ వడ్డీ వచ్చే పథకాలు కావచ్చు, my stamp, బర్త్డేలకి మన స్టాంపులు వాళ్ళ పేరుతో ముద్రించి ఇచ్చే విధంగా వాళ్ళ ఫోటోలతో my stamp కావచ్చు. తర్వాత వాళ్ళ బిజినెస్ రకరకాల, ఇప్పుడు మనకి ఆర్యవైశ్యులు అంటే వ్యాపార రంగంలో ముందుండేది వాళ్ళేను. వాళ్ళకి మనం ఏ విధమైన వాటి వాళ్ళకి నీడ్స్ ఉన్నాయి, మన దగ్గర బిఎన్పీలు ఉంది, పికప్ సర్వీస్ ఉంది, పార్సల్ బుకింగ్ ఉంది, ఫారెన్కి మనం ఆర్టికల్స్ పంపించడానికి డిఎన్కే మనమే ప్యాకింగ్ బుకింగ్ చేసి మనమే పంపిస్తాము, పార్సల్ ప్యాకింగ్ యూనిట్ ఉంది. ఇట్లా చాలా సర్వీసులు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా మన వాళ్ళకి తెలియజేసి వాళ్ళకి మా డిపార్ట్మెంట్ తరఫున మేము సేవలు అందించడానికి ముందుకు వస్తూ, ఈ అవకాశం ఇచ్చినందుకు మన ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ గారు చంద్రబాబు గారికి, కార్యదర్శి గారికి, అందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇది ఒక అదృష్టంగా మేము భావిస్తున్నాము. Thank you.
నా పేరు త్రివేది ప్రకాష్ రావు. ఇది రెండు వేల నాలుగులో స్థాపించబడింది. కొంతమంది పెద్దలు నీల్శెట్టి వస చెన్నయ్య గారు, ఆ, కొండపల్లి సుబ్రహ్మణ్యం గారు, కేవి చలమయ్య గారు, వెంకటరామయ్య గారు, వారు నలుగురు కలిసి ఈ సంస్థ ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు లగాయతు ఇప్పుడు దాకా ప్రతి నెలకు ఒకసారి మీటింగ్ జరుపుకుంటూ, ప్రతి మీటింగ్కి డాక్టర్ కానీ, లాయర్ కానీ, వేరే ఆ, వాళ్ళని పిలిపిస్తూ మన వై వృద్ధాశ్రులు అందరికీ ఏ, మంచి జరిగేలాగున చెప్తూ వస్తూ ఉన్నారు. ఈ సేవా కార్యక్రమంలో ఇప్పుడు కొండపల్లి శ్రీధర్ గారు ఉన్నారు. ఈ- ఇది ఇంకా అభివృద్ధి చెందాలని, కొత్తగా బిల్డింగ్ కట్టాలని కూడా మా సంకల్పం. త్వరలో అది కూడా నిర్ణయిస్తామని కోరుకుంటున్నాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.